హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ నాలుగు నెంబర్లలో ఒక నెంబర్ తాకమ్మ, నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు తల్లి, నీ మనసుకు సంతోషంగా కలిగించే వార్త చెప్తాను తల్లి. అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం అయితే తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు అందుకోవాల్సినటువంటి సందేశం తీసుకొచ్చారో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు తన్మేలు చూశారు కదండి, ఫోర్ నెంబర్స్ అయితే ఉన్నాయి కదా, వాటిలో ఒక నెంబర్ని అయితే బాబాగారు స్మరిస్తూ తాకండి. బాబాగారు మన గురించి ఏం చెప్పబోతున్నారు బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, నీ మనస్సుకి ఆందోళన ఆనందం కలిగించే ఒక వార్తను తీసుకొచ్చాను. ఈ వార్తలు విని నువ్వు చాలా సంతోషంగా పడతావమ్మా. ఇటీవల కాలంలో నీకు శుభ గడియలు ప్రారంభమై చిన్న చిన్న మంచి జరుగుతూనే ఉంది. అయితే నువ్వు నీ ఇలా కూడా అనుకుంటున్నావు కదా, సాయినాథ, చిన్న చిన్న అవసరాల నుండి గట్టెక్కుతున్నావు, కానీ మా ముందు ఈ పెద్ద బాధలను ఎన్నడూ పూరుస్తావు, ఈ అగాధాలను ఎప్పుడు మేము ఎప్పుడు జీవితంలో స్థిరపడతాము, మా బిడ్డలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోగలం, ఈ సమస్యకి పెద్ద పరిష్కారం లభించేలా చేయండి అంటూ ప్రతిరోజు అడుగుతున్నావు కదా తల్లి. ఆ అగాధం పూడ్చుకొని ఉండడానికి అహర్నిశలు కష్టిస్తూ నీ పనిలో పాటు పడుతున్నావు. అయితే అది నువ్వు అనుకున్నట్టుగా ఆశించినంత ఫలితాలు ఇవ్వటం లేదు. అది కూడా మంచి ఫలితాలు ఇచ్చి నీకు రాబడి పెరిగి మిమ్మల్ని ఎదగకుండా అడ్డుకున్న వాటిని పూడ్చాలని అనుకున్నావు. అందుకు నా సహాయ సహకారాలు కోరుకుంటున్నావు. బిడ్డ, నీ ఎదుగుదలకి అడ్డంగా ఉన్న ఎటువంటి ఆటంకాన్నైనా సరే నేను తొలగిస్తాను. అలా తొలగించటానికి అవసరమైన అంతా కూడా నేను అందిస్తాను. నీవు ఏమీ ఆందోళన చెందవద్దు తల్లి. నువ్వు పాటుపడుతున్న పని నీకు రక్షణగా ఉంటుంది. దానితో నేను నీకు ఈ అగాధం పూడుస్తుంది. ఎందుకంటే నీకు ఈ మార్గంలో ఎంతో రాబడి వస్తుంది. ఆ రాబడితో ఎటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగించుకొని మీరు ఎలాగైతే జీవించాలని అనుకుంటున్నారో ఆ విధానంగా హాయిగా ప్రశాంతంగా జీవించగలుగుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. నువ్వు కోరుకున్నట్టు ఒక్కొక్కటి జరుగుతూనే ఉంది కదా. ఈ పెద్ద సమస్య నుంచి బయటపడడానికి కూడా నీకు ఈ రోజు నుండి ధనం లభిస్తూ ఉంటుంది. నువ్వు ఆశించిన దానికంటే ఎక్కువగానే మీ యొక్క సంపాదన వస్తూ ఉంది. తద్వారా మీ కుటుంబానికి పట్టిన అన్ని పీడలు తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు తల్లి.
ప్రస్తుత కాలంలో దాని లోటు ఉంది అంటే ఆ ఇంట గొడవలు సర్వసాధారణం. భార్యాభర్తల మధ్య విభేదాలు సర్వసాధారణం. అయితే ఒక సమస్య వచ్చింది అనుకున్నప్పుడు ఒకరినొకరు నిందించుకుంటూ ఉండకుండా సామరస్యంగా ఉండి ఆ సమస్యను ఎలా దాటాలి అన్నది మీరిద్దరూ కూడా కొచ్చిన ఆలోచించుకోండి. ఆ సమస్య తీరడానికి ఇన్ని రోజులు సమయం పట్టేది కాదు. మీ మధ్య సామరస్యతను లోపించటం వల్లే ఒక్కొక్కటిగా సమస్యలు పెరుగుతూ ఈ స్థాయికి వచ్చాయి. అయినా సరే ఏమీ పర్వాలేదు తల్లి, మీరు శ్రమించే గుణం కలవారు కాబట్టి మీ సమస్యలన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి. అందుకు నీ మా హామీ ఇస్తున్నానమ్మా. ఈ రోజు నుండి మీ ఆదాయం కోరుకున్న దానికంటే ఎంతో ఎక్కువగా రావడం మొదలవుతుంది. బాధ్యత నా మీద వేసి ప్రశాంతంగా నీ పని నువ్వు చేసుకొని వెళ్ళు. మీరు కోరుకున్నట్టుగానే మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఒక మంచి స్థాయికి వెళ్ళి మీరు కోరుకున్నటువంటి జీవితం గడపాలని, మీ కుటుంబం అంతా కూడా ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను తల్లి. అయితే మన బాబాగారు ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మనసులో ఒక అభీష్టం ఉన్నది. ఆ అభీష్టం ఎప్పుడు సిద్ధిస్తుందా అని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. అది ఏమిటో తెలుసుకుంటావా? ఏమిటి ఎప్పుడు నేను బాబాకి చెప్పుకోలేదు కదా, బాబాకి ఎలా తెలిసింది అని అనుకుంటున్నావా తల్లి? నువ్వు నాకు చెప్తేనే నీ సంగతులు అన్నీ తెలుస్తాయా అని అనుకుంటున్నావా తల్లి? మీరు ఏం చేస్తున్నా, ఎలా మసులుతున్నా అన్నీ నాకు అన్ని అనుసంధానంలోనే జరుగుతాయి తల్లి. తెలియని విషయం అంటూ ఏది ఉండదు. నువ్వు నాకు విన్నవించుకున్నా విన్నవించుకోకపోయినా నీ మనసులో ఉన్న సంతోషమైన, బాధైనా, కోరికైనా ఎట్టే గ్రహించగలను. అయితే నీకున్న ఈ కోరిక ఏమిటో చెప్పనా? నీకు ఒక పుణ్యక్షేత్రం దర్శించుకోవాలని, అక్కడ భగవంతుని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని ఎంతో కోరికగా ఉంది. ఇది ఎన్నాళ్ళ నుండో నీ మనసులో ఉంది. కానీ భగవంతుడి సన్నిధానానికి, భగవంతుడి దర్శనానికి వెళ్ళాలని అంటే ఆయన ఆజ్ఞ ఉండాలి. అది లేకనే ఇప్పటి వరకు నేను వెళ్ళలేకపోయాను అని అనుకుంటున్నావు. అది నిజమే తల్లి. భగవంతుడిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి అంటే ఆ భగవంతుడి ఆజ్ఞానుసారమే జరుగుతుంది. నీకు ఆయన దర్శన భాగ్యం కలిగే అదృష్టం వచ్చినప్పుడు నువ్వు ఎటువంటి ఏర్పాట్లు చేసుకోకుండానే అన్నీ వాటికవే అప సమకూరుస్తాయి. ఈ సమస్యలని ఎంత త్వరగా తొలగిపోతే అంత త్వరగా నేను అన్ని పుణ్యక్షేత్రాలను దర్శించుకొని రావాలి. అక్కడ భగవంతుడి దర్శనం కళ్ళారా చేసుకొని ఆనందపడాలి. అక్కడ తీర్థ ప్రసాదాలు స్వీకరించాలి. ఇది నీ మనసులో ఉన్న బలమైన కోరిక తల్లి. నువ్వు కోరుకున్నట్టే నీకు అంతా మంచి జరుగుతుంది.
అతి తొందరలో నీవు ఏ పుణ్యక్షేత్రానికైతే వెళ్ళాలని అనుకుంటున్నావో ఆ పుణ్యక్షేత్రంతో పాటు నీ మనసులో ఎక్కడెక్కడికి వెళ్ళాలని నువ్వు అనుకుంటున్నావో అన్ని పుణ్యక్షేత్రాలు వెళ్ళి చూసి రాగలుగుతావు. నీకు సమయం అనుకూలంగా మారింది. ఇక నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు తలచిన వెంటనే అన్ని పనులు జరుగుతాయి తల్లి. అందువల్లనే నీకు ఈ సందేశం ఇవ్వగలుగుతున్నాను. నీకు సమయం అనుకూలమైనప్పుడు మాత్రమే నా దగ్గర నుండి సందేశం వస్తుంది. నీకు ఉన్న ఆటంకాలన్నీ కూడా అతి త్వరలోనే తొలగిపోతాయి. కాబట్టి నువ్వు ఊహించకుండానే నువ్వు కోరుకున్నవన్నీ జరుగుతాయి తల్లి. నువ్వు చూడాలనుకున్న పుణ్యక్షేత్రాలన్నీ కూడా చూడగలుగుతావు. సదా నీకు నేను ఎప్పుడు తోడు ఉంటాను. నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా మీరు చూడాలనుకున్న పుణ్యక్షేత్రాలు అన్నీ చూసి ఆనందంగా ఇంటికి చేరి సకల సౌభాగ్యాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతోనూ తులతూగుతూ సంతోషంగా ఉండాలి అని మన బాబాగారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్, తల్లి భారం దించుకో, నేను నీ దగ్గరే ఉన్నాను, నీతోనే ఉన్నాను అని నమ్ము. నీకు కలుగుతున్న దుఃఖానికి బలవంతంగా నిలిపివేయవద్దు. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత ఉండదు. నీ కష్టం, బాధ, నీ కోరిక ఏమైనా సరే నేను నీతోనే ఉన్నాను అని నమ్మి నాకు నీ బాధలన్నీ చెప్పుకో. నీ దుఃఖం వస్తే అణిచిపెట్టుకోవద్దు, దుఃఖించు. మనసంతా ఖాళీ అయిపోయే వరకు నీ కన్నీటిని బయటకు పంపించేసే తల్లి. అప్పుడే నీ బాధలన్నీ వెళ్ళిపోతాయి. నీ మనసులో ఉన్న భారం దిగిపోతుంది. లేదంటే అది నీలో ఉన్నంతసేపు ఆ బరువును నువ్వు మొయ్యడానికి ఎన్నో అవస్థలు పడుతున్నావు. ఎంతో అత్యవసరమైతేనే కానీ దుఃఖించరాదు. చీటికి మాటికి కన్నీళ్లు పెట్టరాదు. నువ్వు భరించలేని బాధలు నీలో ఉంది కాబట్టి నేను నీకు ఈ సలహా ఇస్తున్నాను. నీలో ఉన్న దుఃఖాన్ని అంతా వదిలిపెట్టు. మనసు తీరా దుఃఖించి, ఎందుకంటే నీలో ఉన్న దుఃఖం వెళ్ళిపోతే నీకు మంచి ఆలోచనలు వస్తాయి. నీ బాధ చాలా వరకు తగ్గిపోతుంది తల్లి. అందువలన కన్నీరును బయటకి పంపించేయడం అనేది ఎంతో మంచి విషయం. మనసులో ఉండే ఆలోచన రకరకాల పరిస్థితులను బట్టి వస్తాయి. ఆ ఆలోచనలన్నీ కూడా మనకి వేదన తీసుకువస్తాయి. ఆ ఆవేదన తొలగిపోయినప్పుడు వచ్చిన సమస్యను ఎలా పరిష్కరించుకోవాలన్న ఆలోచన వస్తుంది. నువ్వు ఎంతో పరిమితి చెందుతావు. కాబట్టి నీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు తల్లి. నీ బాబా ఎల్లప్పుడూ నీ వద్దనే ఉన్నారన్నది మాత్రం గుర్తుపెట్టుకో. నేను ఎల్లవేళలా నిన్ను కాపాడుతూనే ఉంటాను. నువ్వు కోరుకున్నట్టుగా అన్నీ జరిగి నీ జీవితంలో సుఖ సంతోషాలు రావాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి. అయితే మన బాబాగారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు నాలుగవ నెంబర్ నాలుగో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఎందుకమ్మా అంత బాధపడుతున్నావు? ఎందుకు అంత ఆవేదన చెందుతున్నావు? నిన్ను కొంతమంది మాటలతోటి చేతలతోటి బాధ పెడుతున్నారు అని బాధపడుతున్నావు కదా తల్లి. వారిని నువ్వు ఏ విధంగా అనకపోయినా సరే నిన్ను ఎంతో ఇబ్బంది పెడుతున్నారు కదమ్మా. నిందలు వేసి అవమానిస్తున్నారు కదా, చాలా బాగా బాధపడుతున్నావు తల్లి. బాబా ఎందుకు నా జీవితాన్ని ఇలా చేశారు? ఇలా అవమానాలు పాలు చేశావేమిటి? మాకు పరువు ప్రతిష్టలు లేకుండా చేశావేమిటి? మాకు ఏ పాపం తెలియదు కదా, మేము నీతిగా నిజాయితీగానే బతుకుతున్నాం కదా, మా జీవితాన్ని ఇలా ఎందుకు చేశావు బాబా అని ప్రతి క్షణము నీలో నింపే కులి కుమిలిపోతున్నావు. ఇదంతా కూడా కర్మదోషమేనమ్మా. ఇది ఏది కూడా నీ ప్రమేయం లేదు. నువ్వు ఎక్కడా కూడా ఏ పొరపాటు చేయలేదు తల్లి. అది నీ బాబా తండ్రికి తెలుసు, నీ మనసుకు తెలుసు. అంతేకాని ఎవరో నిన్ను అవమానించారని నిందలు వేశారని బాధపడవద్దు. వాళ్ళకి ఎటువంటి సమయంలో ఎటువంటి శిక్షణ వేయాలని మాకు తెలుసు తల్లి. అది త్వరలోనే వారికి కఠినమైన శిక్ష వేస్తానమ్మా. నీ కళ్ళతో నువ్వే చూస్తావు. ఓపిక పట్టు, సహనంగా ఉండు. సహనానికి ఫలితం తీయగా ఉంటుంది తల్లి. కాలానికి జ్ఞాపక శక్తి ఎక్కువ, ఏది మర్చిపోవద్దు. వారికి తగిన సమయంలో వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తుందమ్మా. నువ్వు అందుకు ఏమాత్రం కూడా చింతించవద్దు, వారి గురించి ఆలోచించవద్దు. వారి ఎటువంటి బాధలు అనుభవిస్తారో, నిన్ను ఎన్ని రకాలుగా బాధలు పెట్టారో అంతకు మించి బాధలు అనుభవించి అనుభవిస్తారు. నీకు నేను మాట ఇస్తున్నాను కదమ్మా, నువ్వు నా బిడ్డవి, నేను నీ వెనకాలే ఉన్నానన్న సంద సంగతి మర్చిపోయి వాళ్ళు నిన్ను బాధ పెడుతున్నారు. నా విశ్వరూపం ఏంటో వాళ్ళకి చూపిస్తాను. ఇంకా జన్మలో వారిని జోలికి రారు తల్లి. నా మీద నమ్మకంతో ఉండు తల్లి. నా నామస్మరణ చేస్తూ నా విభూతిని ధరిస్తూ ఉండమ్మా. నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు గురువారం రోజున నా ఆలయానికి రా తల్లి. అక్కడ కూర్చొని బాబా చాలీసా పారాయణం చేయి తల్లి. నా సచ్చరిత్ర పారాయణం చేయమ్మా. నీ కష్టాలన్నీ కూడా తిరిగిపోతాయి. నీ మనసులో ఉన్న బాధంతా కూడా తొలగిపోతుంది. నీ మనసుకు సంతోషం కలిగేలాగా నేను చేస్తాను. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అనేది మన బాబా గారు మన నాలుగో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, బాబా గారి సందేశం విన్నారు కదండి. ఈరోజు అయితే మన బాబా గారు మనందరి కోసం చక్కటి సందేశం అయితే అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే గనక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖిన భవంతు. సర్వం శ్రీ సాయి సద్గురు సాయినాథ్ అర్పణ శుభం భవతు. ఓం సాయిరామ్.
శ్రద్ధ సబూరి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం Sairam. Please like, share, subscribe my channel. Om Sairam.